ఇంకొకరు మీరు గెలవాలంటే ఏం తెలుసా మనం తప్పకుండా లేకపోయినా సారీ చెప్పాలి మీరు అనుకుంటారు సారీ చెబితే తక్కువైంది కాదు సారీ చెబితే వాన్ని నువ్వు గెలిచినట్టు నీకు ఏమైనా ఉంటే క్షమించు బాబు ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తారంటే మీకు ఆలోచించండి మాస్టర్స్ చిత్తూరు వి నాగయ్య గారిని ఉన్నారు ఫేమస్ రామారావు నాగేశ్వరరావు సావిత్రి ఎస్వి రంగారావు గారికి రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయల శాలరీ ఇచ్చే రోజుల్లో చిత్తూరు నాగయ్య గారికి ఒక పిక్చరు కి వన్ లాక్ ఇచ్చేవాళ్ళు ఆ మహానుభావుడు ఏం జరుగుతుంది తెలుసా మద్రాసులో టీ నగర్లో పెద్ద ఇలాంటి బిల్డింగ్ కట్టిచ్చేసి మెస్ పెట్టాడు ఎవరైతే మద్రాసు వస్తారో సినిమా యాక్టింగ్ కోసం కానీ టెక్నీషియన్ కానీ డైరెక్టర్ ఏ పనికి వచ్చినా కూడా వాళ్ళు సెటిల్ అయిన దాకా అక్కడ భోంచు ఫ్రీగా అయితే ఒకసారి నాగయ్య గారు షూటింగ్ స్పాట్ పద్ధనామ వచ్చేసి అందరూ రామారావు నాగేశ్వరరావు లాంటి వాళ్ళు కూడా చిత్తూరు నాగయ్య గారి నాన్న గౌరవల్పించేవాళ్ళు ఈయన ఆశ్చర్యపోయాడు ఎందుకు అందరు నాన్నగారు అంటారని కూర్చున్నారు పక్కన కూర్చొని నాన్నగారు నేను వచ్చిన నా క్యారియర్ తొలి దినాల్లో బిగినింగ్ లో మన మెస్ లో భోంచేసానండి అన్నాడు అప్పుడు ఆయన ఇలా చేసి మంచిది నాయనా అప్పుడు మా కుర్రవాళ్ళు నీకేమన్నా అసౌకర్యం ఉంటే క్షమించు నాయన అన్నాడు అందుకని అప్పుడు అర్థమైంది పద్ధనామగారి ఎందుకు ఈ నాన్నగారు అని పిలుస్తున్నారు అలా మనం ఉండగలుగుతామా